అంటేనే వసుధైక కుటుంబం అంటే వన్ ఎర్త్ వన్ వరల్డ్ అని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారు చెప్తున్న దాన్ని తూచా తప్పకుండా పాటించేవాడే సనాతన ధర్మం. అలాంటి సనాతన ధర్మానికి ఈ రోజు ఎంతో నమ్మకంతో ఉన్న మనకు మన నమ్మకాన్ని వమ్ము చేసింది గత ప్రభుత్వం. వారు దానిని ఈ రోజు వారందరూ చెప్తున్నట్టు ఏదో ల్యాబ్ రిపోర్ట్లో రాలేదు అని చెప్పి చెప్పడం, ఇంకొక రకంగా దాడి చేయడం, దాన్ని మేము హిందువులుగా సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారిగా దానిని నమ్మట్లేదు, నమ్మట్లేదు, నమ్మట్లేదు. దయచేసి మీరు ఎదురు దాడి దిగి ఇంకా మమ్మల్ని, మా ఒక మనోభావాలని కించపరిచే బదులు మీరు ఇదే ప్రయత్నాన్ని జరగలేదు అని చెప్పడానికి మీరు తీసుకోవాల్సిన చర్యలు ఏమున్నాయో నేను చెప్తాను, వాటిని మీరు గమనించండి. ఉదాహరణకు మనం అందరం కూడా పెట్రోల్ బ్యాంకుల్లో, ట్యాంకుల్లో డీజిల్ తీసుకుంటుంటాం, పెట్రోల్ వేయించుకుంటుంటాం. ఆ పెట్రోల్ బంకుకు వచ్చిన ప్రతి ట్యాంకర్ నుంచి కూడా శాంపుల్స్ తీసి 5 నెలల పాటు, 6 నెలల పాటు పెట్టింటారు. ఇది కనుక్కోండి మీరు పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ వేసుకునే వాళ్ళందరూ కూడా. అదే విధంగా ఏ రకంగా అయితే గిన నెయ్యి కానీ, ఆయిల్ కానీ, ఇంకొకటి ఏదైనా కానీ ద్రవ పదార్థంలో వచ్చిన ఏ సరుకునైనా కానీ కొనేవారు శాంపుల్స్ తీసి సీల్డ్ చేసి పెట్టింటారు. మీరు నిజంగా జరగలేదు అనే మాట గిన వస్తే 700 రూపాయలది 350 రూపాయలకి ఇవ్వగలిగినప్పుడు, ఇచ్చినప్పుడు అందులో నెయ్యి ఉందా లేదా ఏదన్నా ఉందా అని చెప్పి కనీసం దాన్ని గమనించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది గమనించలేదు అని అంటే గిన మీ యొక్క నిజాయితీని శంకించక తప్పదు. ఆ నిజాయితీని ఈ రోజు మేము శంకిస్తున్నాం. అంచేత గతంలో మీరేమన్నా శాంపుల్స్ తీసుంటే, లేదు.